నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏపీలో పోలింగ్ జరిగిన తీరు ఆశ్చర్యపరిచిందని మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. ఉదయం ఏడు గంటలకే మహిళలు, వృద్ధులు పోలింగ్ కేంద్రాలకు వచ్చారు. ఈ పోలింగ్ వైసీపీ విజయానికి సంకేతమని చెప్పారు. సత్తెనపల్లి నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ చర్యలపై మండిపడ్డారు. సీఎం జగన్ ను గెలిపించడానికి మహిళలు, వృద్ధులు గంటల తరబడి పోలింగ్ కేంద్రాల వద్ద నిల్చొని ఓటు వేశారని అన్నారు. ప్రచారం నుంచి కూడా మహిళలే ముందున్నారని చెప్పారు. కొన్ని ప్రాంతాల్లో అయితే పురుషుల కంటే మహిళలు ఉత్సాహంగా పోలింగ్ లో పాల్గొన్నారని అన్నారు. దీనిని పాజిటివ్ ఓటింగ్ గా భావించాలని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వైఎస్ జగన్ మరొకసారి సీఎంగా చూడాలని అనుకుంటున్నట్లు తెలియజేశారు. అలాగే మహిళలకు కల్పించిన సాధికారతకు ప్రతిరూపమే పోలింగ్ శాతం పెరిగేందుకు నిదర్శనమని తెలియజేశారు. ప్రభుత్వ పాజిటివ్ ఓటు ఇంత పెద్ద ఎత్తున ఉండటం అనేది చరిత్రలో చాలా అరుదైన సంఘటన అని తెలిపారు. సాధారణంగా ఐదేళ్లు పరిపాలన తర్వాత ఇది జరగలేదు, అది జరగలేదు అనే వ్యతిరేకత ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ వ్యతిరేకత లేదని స్పష్టం చేశారు. కేవలం సత్తెనపల్లి నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఓటర్లు పాల్గొన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇవ్వాలా, లేక ఆయన అధికారం తీసేసి గతంలో ఐదు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారికి అధికారాన్ని కట్టబెట్టాలా అనే అంశం మీదే ప్రధానంగా ఎన్నిక జరిగిందని నేను భావిస్తా ఉన్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసిన వారు, ఐదు సంవత్సరాలు పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి చవి చూసిన వారు ఓట్లు వేయడానికి వచ్చినటువంటి తీరు చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఉదయం నేను ఏడున్నర ఎనిమిది గంటలకు వెళ్ళా. అప్పటికే బారులు తీరి ఉన్నారు. నేను అడిగే ఎన్నింటికి వచ్చారమ్మా అని, మేము ఐదింటికే వచ్చామండి అని అన్నారు. అంటే ఐదు గంటలకే మహిళలు, వృద్ధులు వచ్చి లైన్లో నిలబడ్డారు. పెద్ద ఎత్తున లైన్లో నిలబడి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీనికి కారణం ఏమిటి, దీనికి సంకేతం ఏమిటి అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచించాలి. నేను లైన్లో ఉన్న వారందరినీ చూసే ఎక్కువ మంది వృద్ధులు, వికలాంగులు, మహిళలు ఎక్కువగా ఉన్నారు. నేను భావిస్తున్నా, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు అందుకున్న తరువాత నా బిడ్డ జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేయాలనే తాపత్రయంతో తమ ఓటు హక్కును వినియోగించటం కోసం గంటల తరబడి వృద్ధులు, గంటల తరబడి మహిళలు, గంటల తరబడి వికలాంగులు క్యూలో నుంచున్నారనేటువంటి భావన కలిగింది నాకు పెద్ద ఎత్తున. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎన్నికల్లో జరిగినటువంటి పర్సంటేజ్ సుమారుగా డెబ్బై తొమ్మిది ఎనభై పర్సెంటేజ్ ఉంది. ఈసారి కూడా ఆ మాత్రానికి తగ్గకోకుండా కాస్తో కోస్తో ఎక్కువ అయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. అంటే వివరాలు ఇంకా రాలేదు కాబట్టి, ఎందుకంటే రాత్రి పదకొ పది పదకొండింటికి కూడా కొన్ని చోట్ల పోలింగ్ జరిగింది కాబట్టి ఇంకా కరెక్ట్ ఫిగర్స్ ఇంకా రాలేదు కాబట్టి నేను ఊహాతీతంగా చెప్తున్నా. పోయినసారి కన్నా ఏదన్నా ఒక పర్సెంట్ పెరగొచ్చు, ఒక పర్సెంట్ తగ్గొచ్చు తప్ప పోయినసారి లాగానే అంత పెద్ద ఎత్తున ఓటర్లు తమ హక్కుని వినియోగించుకున్నారు. ఇది చాలామంది అనుకోవచ్చు. పూర్వం మాకు కూడా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు
రాష్ట్రమంతా ఫ్యాన్ గాలి బలంగా వీచిందని మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. సంక్షేమం, అభివృద్ధికి కట్టుబడ్డామన్న సీఎం హామీలను ప్రజలు విశ్వసించారని ఆయన పేర్కొన్నారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆత్మ గౌరవాన్ని కాపాడారు అన్న అభిమానం ముఖ్యమంత్రిపై మహిళల్లో పెరగటం వలన నిన్న పెద్ద ఎత్తున ఓటింగ్ జరిగిందని తెలియజేశారు. ఇది నూతన వరవడి అంటూ పేర్కొన్నారు. ల్యాండ్ యాక్ట్ పై టీడీపీ చేసిన ప్రచారాలను రైతులు నమ్మవద్దని తెలియజేశారు. విశాఖలో ప్రమాణ స్వీకారం తేదీని ఒకటి రెండో రోజుల్లో ప్రకటిస్తామని అన్నారు. జగన్ విశాఖలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని తెలిపారు. పండగ లాంటి వాతావరణంలో ప్రమాణ స్వీకారం జరుగుతుందని తెలియజేశారు. ఎన్నికల్లో కూటమి దిగజారిపోయిందని, ఇది పరాకాష్ట అని పేర్కొన్నారు. ప్రతిపక్షం చేష్టలు, చేతలు, మాటలు ఎంత రెచ్చగొట్టే విధంగా ఉన్నా సంయమనం పాటించడం అనేది మా పార్టీ అధ్యక్షుని ఆదేశమని తెలియజేశారు. వైసీపీ కార్యకర్తలు సహకరించడంతో మంచి పోలింగ్ జరిగిందని తెలియజేశారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తామని ప్రజల నాడి తెలుసు కనుకే మా నాయకుడు ఆ నినాదం తీసుకున్నారని తెలిపారు.
నిన్న ఎన్నికలు పోలింగ్ జరిగింది. రాష్ట్రమంతటా కూడా ఈ వేసవిలో ఏదైతే కోరుకుంటామో అదే రీతిలో ఫ్యాన్ గాలి బ్రహ్మాండంగా వేసింది. నిన్న ఈ ప్రాంతం ఆ ప్రాంతం ఇక్కడ అక్కడ అని కాకుండా మొత్తం అటు రాయలసీమ, ఇటు కోస్తా, ఇటు ఉత్తరాంధ్ర అన్ని ప్రాంతాల్లో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ అభివృద్ధి రెండు కార్యక్రమాలు చేశారో అని మా నినాదం మా నినాదం ఉందో దాన్నే మళ్ళీ నేను కొనసాగిస్తానని చెప్పారు. మాయ చెప్పుకుంటా, మోసం చెప్పుకుంటా దాన్ని ప్రజలు విశ్వసించారు.
ఇది కొత్త ఒరవడి. అందుకే అంత పెద్ద ఎత్తున మహిళలు, ఎందుకంటే మా మా దగ్గర సంక్షేమంలో లబ్ధి పొందిన మహిళలు డెబ్బై నాలుగు శాతం మంది మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. డెబ్బై నాలుగు శాతం మంది మహిళలు పెద్ద ఎత్తున వచ్చి మా తాలూకు ఆత్మగౌరవం కాపాడాడు జగన్మోహన్ రెడ్డి గారు, నా అన్నగా, నా తమ్ముడిగా, నా బిడ్డగా అని వాళ్ళందరూ కూడా. అందుకే మీరు ఎక్కడ చూసినా సరే బారులు తిరిగి మహిళలు వచ్చి ఉన్నారు. దాంతోపాటు వృద్ధులు, మాకు ఇంట్లో గౌరవం పెరిగింది, ఊర్లో గౌరవం పెరిగింది, మమ్మల్ని వచ్చి చేతిచ్చి ఆదుకున్నాడు ఈయన. ఒకటో తారీఖు నాడు పెన్షన్ అనేది ఆషామాషి ఎప్పుడు మీ జీవితంలో చూడలేదు. పేదరికమైన మా తెలియకంట ఈయన జగన్మోహన్ రెడ్డి ఆదుకున్నాడు, దాన్ని మరిపించాడు. ఈ ఈ ఈ బాబు పది కాలాల పాటు ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు, ఉంటేనే న్యాయం జరుగుతుందని.
మేము గెలిస్తే ఆగిన పనులు మళ్లీ వస్తాయి. పెదకూరపాడులో శంకరన్న రావాలి అని అక్కా చెల్లెమ్మలు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు వేస్తూ ఉండటంతో తట్టుకోలేక ఓటమి తప్పదని అనుకోని టీడీపీ వారు బూతుల్లో చొరపడి అల్లర్లు సృష్టించారని పెదకూరపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నంబూరు శంకర్రావు విలేకరుల సమావేశంలో తెలిపారు. చంద్రబాబు నాయుడు ప్రీ ప్లాన్ తో పొత్తులు పెట్టుకుని ఎలక్షన్ కమిషనర్ అధికారుల్ని మేనేజ్ చేసి టీడీపీ కనుసన్నల్లో ఎలక్షన్ జరిగేలా చేశారని తెలిపారు. టీడీపీ కార్యకర్తలు, నాయకులు పోలింగ్ బూత్లోకి వెళ్లటం, వైసీపీ ఏజెంట్లని కొట్టడం, ఎలక్షన్ కమిషన్ పోలీసు అధికారులు ఎలక్షన్ చేయడంతో ఫెయిల్ అయ్యారని తెలిపారు. కొత్తపల్లిలో ఎస్సీల మీద టీడీపీ నాయకులు కర్రలతో రాళ్లతో దాడి చేశారు. చంద్రబాబు నాయుడు ఎస్సీల్ని వాడుకోవటంలో దిట్ట. వేల్పూరు గ్రామంలో టీడీపీ కార్యకర్తలు ఎస్సీ బూతుల్లోకి వెళ్లి ఎస్సీల్ని కొట్టడం, వారికి మంచినీరు సరఫరా నిలిపివేయటం లాంటి సంఘటనల్ని చూస్తే బాధేస్తుందని అన్నారు. ఎస్సీ ఎస్టీలకు మంచినీళ్లు కూడా ఇవ్వని పరిస్థితి చాలా దారుణమని అన్నారు. కంబపాడులో కాళ్ళు ఇరిగేలా కొట్టడం, ఇలాగే అన్ని గ్రామాల్లో చాలా దారుణంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కొట్టడం, పోలీసులు అందుబాటులో లేకపోవడం చరిత్రలో ఇలాంటి ఎన్నికలు ఎప్పుడు చూడలేదని అన్నారు. అందుకే చంద్రబాబు బీజేపీ పొత్తు పెట్టుకుని పోలీస్ వ్యవస్థని మేనేజ్ చేయవచ్చని దుష్ట ఆలోచనను ప్రజలు తరిమి కొట్టారని, ఇంకా ఇరవై రోజుల్లో కొత్త వారు వెళ్లిపోతారని అన్నారు.
ఈ ఐదు సంవత్సరాల నుంచి పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయటం, అందరూ కూడా నన్ను ఆదరించి నిన్న జరిగిన ఎలక్షన్స్లో నన్ను సపోర్ట్ చేసి నా కోసం కష్టపడి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా మీ ద్వారా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నా గెలుపు నా గెలుపు కోసం అహర్నిశలో కష్టపడి వాళ్ళు శంకర్రావు గారు మళ్ళా గెలిస్తే ఈ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తవుతాయి, ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వస్తాయి అని ఆకాంక్షించి వాళ్ళందరూ కూడా నాకు బారులు తీరి అక్కచెల్లెళ్ళు అందరూ కూడా ఉదయాన్నే ఆరున్నరకే క్యూలో నుంచుని రాత్రి పన్నెండు గంటల వాటికి కూడా ఓట్లు వేస్తూనే ఉన్నారు. పర్సంటేజ్ కూడా బాగా పెరగటం, దాదాపు ఎనభై తొమ్మిది శాతం దాటి పెదకూరపాడు నియోజకవర్గంలో పోల్ శాతం అవటం అనేది ఇంతకుముందు ఎప్పుడూ అయ్యి ఉండదు నాకు తెలిసి. అది ఈ సంక్షేమ కార్యక్రమాలకి, ఈ డెవలప్మెంట్ మీదే జనం అందరూ కూడా ఓట్లు వేయటం జరిగింది. ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి పొత్తులు పెట్టుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, ముఖ్యంగా ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీలని, బీసీలని ఎక్కడైతే వైఎస్ఆర్ పార్టీ ఎక్కువగా ఉన్నారో అక్కడ ఆ బూతుల్లో ఇబ్బంది పెట్టే విధంగా ప్రతి బూత్లోకి అసలు ఎవరో సంబంధం లేకుండా యాభై మంది పోవటం, అక్కడ బూత్ ఏజెంట్లను కొట్టడం, దౌర్జన్యాలు, ఏ గ్రామంలో అయినా వైఎస్ఆర్ పార్టీకి మెజార్టీ వచ్చే గ్రామాల్లో ముందు రోజు నైట్ నుంచే మరి డిపార్ట్మెంట్ని వశపరుచుకొని కార్యకర్తని, వైఎస్ఆర్ కార్యకర్తల్ని దొడ్లేరు కానీ కొట్టడం, అంటే కొడితే భయభ్రాంతులకి ఓటుకు రాకుండా ఓటింగ్ శాతం పడిపోయింది, మేము గెలవాలి ఎట్టయినా అనే ఉద్దేశంతో రాత్రిపూట్ల కొట్టడం, తెల్లారి లేడీస్ క్యూ చూసి ఇంకా రెచ్చిపోయి ప్రతి గ్రామంలో కూడా ఎక్కడైతే వైఎస్ఆర్ పార్టీకి మెజారిటీ వస్తో ఆ గ్రామాల్లో బూత్లో జరబడి రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం, ఏమైనా చూసుకుంటాము మీరు కొట్టండి, లేకపోతే కొట్టించుకో.
కొలకలూరు గ్రామం బాపయ్యపేటలో మంగళవారం మధ్యాహ్నం రైతు ముత్తే శ్రీనివాస్ కు చెందిన ఆరున్నర ఎకరాల గడ్డివాము దగ్ధమైంది. చుట్టుప్రక్కల వారు మంటల్ని అదుపులోకి తీసుకుని రావటానికి ప్రయత్నించినా ఎలాంటి ఫలితం దక్కలేదు. అనంతరం సమాచారం తెలుసుకున్న తెనాలి అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేశారు. రైతు ముత్తే శ్రీనివాసరావు మాట్లాడుతూ, సోమవారం మా సోదరుడైన శ్రీనివాసరావు గడ్డివాము కూడా రెండున్నర ఎకరాలు కాలిపోయిందని, దానిని దృష్టిలో ఉంచుకొని ఎండాకాలం అవటంతో నా గడ్డివాము వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేసుకున్నానని, అయినా ఫలితం లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గడ్డివాము వద్ద అగ్గిపెట్టె కూడా ఉండదని వాపోయారు. మొత్తానికి ఎవరో ఉద్దేశంతోనే చేశారని అన్నారు. ఆస్తి నష్టం లక్ష రూపాయల వరకు జరిగిందని తెలిపారు.
నా పేరు ముత్తే శ్రీనివాసరావు అండి. నిన్న ఇక్కడ నిన్న అగ్ని ప్రమాదం ఎక్కడ జరిగింది వాంకాడ, అందుకని వాన్ చుట్టూ బాగు చేసుకుంటున్నాను. వాన్ చుట్టూ బాగు చేసుకుంటా వచ్చేటప్పటికి ఒకసారి శుభ్రం చేసుకున్నా. రెండోసారి పక్క వచ్చేపాటి పక్క వాళ్ళ మండలం, అమ్మ మరి ముళ్ళ మండలం నరకమంటావా లేకపోతే మరి మీరు నరుక్కుంటారమ్మా అంటే, నువ్వు అన్న నేను నా వల్ల కాదు గొడ్డలేదు, మరి నువ్వు నరికితే నేను తీసేస్తాను అంది. సరేనమ్మా మరి నేను నరుకుతాను, మరి నేను తీసుకెళ్తానంటే అన్న, నువ్వు నరుకుతావంటే గంట పట్టింది మూల. ఆ గంట సేపట్లో ఆ ధరించి వచ్చేటప్పటికి మొన్న దంతి తీసుకెళ్ళాడు మూలకి. దంతి తీసుకెళ్ళి దంతి కోసం పోయాడు పిల్లాడు. వచ్చేటప్పటికి కాబట్టి నానా ఏంది మూల మంట పొగొస్తుంది నానా అన్నాడు. వచ్చేప్పటికి దంతి పెట్టుకునేటప్పుడు పైకి అల్లుకొని అల్లుకుంది. అమ్మో వాము దగ్గర రెండు రోజులు పడి జనం గుమ్ము కూడారు. పొద్దున్న దాదాపు వంద నూట యాభై మంది ఉన్నారు. ఇక అది ఇక వల్ల కాలేదు. కాబట్టి ఇది వచ్చేసి బయటికి వెళ్ళుకుంటున్నాం. ఆరు ఎకరాలన్నరలో గిడ్డి, ఆరు ఎకరాలన్నర.
ఎంత గడ్డి? ఏమైనా అనుమానం ఉందా ఎవరి మీద?
నాకు అనుమానం అయితే ఎవరు లేరండి, ఎవరు శత్రువులు లేరు, ఎవరు ఒక ఇంట్లో ఫ్యామిలీకి మళ్ళీ ఉంటాము.
సుమా
అక్కడ మంటలు వేసిన కాడ అగ్గిపెట్టి కూడా దొరికింది.
ఎంత నష్టం?
ఎకరం దాదాపు ట్రక్ వచ్చేటప్పటికి ఇరవై వేలు అండి, ఎకరన్నర నాలుగు నాలుగు ఇరవైలో దాదాపు ఒక డెబ్బై వేలు చిల్లర.
ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో వైసీపీ అరాచకాలలో గాయపడిన టీడీపీ కార్యకర్తల్ని ఏలూరు పార్లమెంటు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. పోలింగ్ రోజున అనేక మంది టీడీపీ కార్యకర్తలపై వైసీపీ రౌడీలు దాడులకు తెగపడ్డారు. ఓటమి భయంతో వైసీపీ నాయకులు కొవ్వలి, పోనంగి పోలింగ్ బూతులలో విచక్షణ రహితంగా దాడి చేశారు. ప్రతి ఒక్కరిని వదిలిపెట్టే పరిస్థితి లేదని, రాబోయే ఇరవై రోజుల తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, దాడి చేసిన ప్రతి ఒక్కరిపై లీగల్ యాక్షన్స్ తీసుకుంటామని, ధైర్యంగా ఉండమని పుట్టా మహేష్ యాదవ్ టీడీపీ కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. గాయపడిన ప్రతి కార్యకర్తకు నేను అండగా ఉంటానని, మంచి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను సూచించారు. చికిత్స పొందుతున్న వారికి పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు.
నాలుగో తారీఖు రిజల్ట్ అయిపోయినాక సాయంత్రం కల్లా మీరు ఎలా చేయమంటే అలా చేస్తాం. మీ నంబర్ ఇవ్వండి, నేను పర్సనల్గా నంబర్ తీసుకున్నాను ఆల్రెడీ. మీ నంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతాను. ఇవాళ మీరు చూస్తే నిన్న పోలింగ్ రోజు చాలా మీద దాడులు జరిగాయి. టీడీపీ కార్యకర్తల మీద చాలా దాడులు జరిగాయి. ఎందుకంటే టీడీపీ పార్టీ గెలిచిపోతుందనే ఆ దీంట్లో ఆవేశం కాదు, కావాలని ఉండే కక్షలన్నీ కూడా ఈ ఎలక్షన్ రోజే తీర్చుకోవచ్చు అని చెప్పి ఆ కక్షలన్నీ వాళ్ళు తీర్చుకున్నారు. ఈసారి వచ్చేది టీడీపీ గవర్నమెంటే. ఎవరెవరు చేశారో చట్ట లాపరంగా ఏమేం చేయాలో వీళ్ళందరూ మా మా కార్యకర్తలు ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టిన వాళ్ళందరికీ కూడా, అలాగే నిన్న ఇబ్బంది పెట్టిన వాళ్ళని అందరినీ కూడా లీగల్గా ఏం యాక్షన్ తీసుకోవాలో హండ్రెడ్ పర్సెంట్ లోకల్ ఎమ్మెల్యేలైనా కానివ్వండి, మేమైనా కానివ్వండి, యాక్షన్ ఈసారి గట్టిగా తీసుకోబోతున్నామని అందరికీ తెలుపుతూ, ఎవరు కూడా మా కార్యకర్తల మీద దాడి చేశారో వాళ్ళందరికీ చెప్తున్నాం, మీకు ఉండేది ఇంకొక ఇరవై రోజుల వరకే. ఆ ఇరవై రోజుల్లో మీరు ఇన్ని రోజులు చేసిన దాడులైనా కానీ, నిన్న చేసిన దాడులైనా కానివ్వండి, ఇంకా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ దాడులన్నీ కూడా మేము సహించేది లేదు. మా కార్యకర్తలు మేము కాపాడుకుంటాం. మీ మా కార్యకర్తలందరికీ చెప్తున్నాం, ధైర్యంగా ఉండండి. ఎవరికైనా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినా కూడా ఈసారి వచ్చినా వచ్చేది మన గవర్నమెంటే కాబట్టి ఈసారి వచ్చిన తక్షణమే లీగల్గా ఏమేమి చేయాలో ప్రతి ఒక్కటి చేస్తామని మా అందరి కార్యకర్తలకి చెప్తూ, అందరికీ జనాలకు కూడా నేను అంతా కూడా కొంచెం ఆందోళన కలిగించున్నారు. ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా చెప్తున్నాం మా జనాలకి.
పదమూడో తేదీన జరిగిన ఎన్నికల నేపథ్యంలో దెందులూరు నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లో వైసీపీ కార్యకర్తల దాడిలో గాయపడిన బాధితుల్ని ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో చింతమనేని ప్రభాకర్ పరామర్శించారు. అనంతరం చింతమనేని ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం ఓటమి భయంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో విచక్షణ రహితమైన దాడులకి పాల్పడిందని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమితో కొత్త ప్రభుత్వం బీమా వ్యక్తం చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఇటువంటి సంఘటనలకి పాల్పడిన వైసీపీ కార్యకర్తలపై, ఎమ్మెల్యేలపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు చేపడతామని హెచ్చరించారు.
ఓకే, ఎన్నికలు సజావుగా జరిపించడానికి ఎన్నికల కమిషన్ కూడా ఎంతో కష్టపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో తెగించి పోరాడినటువంటి మా నాయకులకి, మా కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు వాళ్ళు చేసినటువంటి ఈ దాడులకు సంబంధించినటువంటి ఎవరైతే దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు వైద్య విషయంలో కానీ, వాళ్ళ కుటుంబాలకి ధైర్యం కల్పించే దానిలో కానీ మా వంతు పాత్రనే మేము పోషిస్తున్నాం. రేపు రాబోయేటువంటి ఫలితాల్లో వన్ సైడ్ ఫలితాలు రాబోతా ఉన్నాయి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల నుంచి కూడా ఈ జగన్ని తరిమి కొట్టాలని చెప్పి
ఇక్కడికి వచ్చి ఓటేసేలు కూడా సందర్భాలు, మరి అలాంటి వారందరినీ కూడా ఎంత ఇచ్చినా వాళ్ళ యొక్క రుణం తీర్చుకోలేము. హైదరాబాద్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కానీ ఏదో ఒక జాతర మాదిరిగా జనం అందరూ కూడా రావటం, ఇంత పెద్ద ఎత్తున పర్సంటేజ్ నమోదు చేయటం మరి ఒక చరిత్ర ఇది. దీని అందరికీ కష్టపడినటువంటి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ పార్టీకి సంబంధించినటువంటి సామాన్య కార్యకర్తల దగ్గర నుండి పార్టీ అగ్రనాయకత్వం దాకా ప్రతి ఒక్కరూ కూడా వీరోచితంగా పోరాడాడు. ఆ ఫలితాల్ని రేపు మనం చూడబోతా ఉన్నాం. ఎవరైతే ఎలాంటి
ఏలూరు జిల్లా ఏలూరు మున్సిపాలిటీ పరిధిలోని పోనంగి గ్రామంలో ఈ నెల పదమూడు తేదీన జరిగిన ఎన్నికల సందర్భంగా టీడీపీ కార్యకర్త వేమూరి నాగరాజుపై వైసీపీ కార్యకర్తలు దాడి చేసి పీక కోసారని, ఈ నేపథ్యంలో ఈరోజు ఏలూరు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బడేటి చంటి ప్రభుత్వ ఆసుపత్రిలో బాధితుల్ని పరామర్శించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మీడియాతో మాట్లాడారు. వేమూరు నాగరాజుపై దాడి కేసులో నగరానికి చెందిన కార్పొరేటర్, అదేవిధంగా పోనంగి గ్రామానికి చెందిన వైసీపీ లీడర్లు ఉన్నారని, వీరిపై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కేసులు నమోదు చేసి కఠిన చర్యలు చేపడతామని బడేటి చంటి హెచ్చరించారు.
అన్న తీసుకెళ్ళాలి ఎక్కడికన్నా కొన్ని. మరి నిన్న ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో పోలింగ్ జరుగుతుందో అంతా కూడా ప్రశాంతంగా జరుగుతుందన్నప్పుడు మరి పోనింగ్ గ్రామం నేను కూడా విజిట్ చేయడం రావటం జరిగింది. నేను వెళ్ళొచ్చిన ఒక ఇరవై నిమిషాలకి మరి ఏదైతే ఒక దళిత యువకుడిని కేక కోసేశారు వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్నీ చెప్పి ఏదైతే వాళ్ళందరూ కూడా నేను వెళ్ళినప్పుడు కొద్దిగా ఉత్సాహం చూపించారో బయట వాళ్ళంతా కూడా ఉక్రోషంతో ఏదైతే మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించి నాగరాజు, ఇతని పేరు వేమూరి నాగరాజు, అంతేనా? వేమూరి నాగరాజు వేమూరి నాగరాజు అన్న అతను పేక కోయడం జరిగింది. మరి వీళ్ళు ఏలూరు నుంచి కొంతమంది ఒక కార్పొరేటర్కి సంబంధించిన కార్పొరేటరు వాళ్ళ కొడుకులు ఇక్కడికి అక్కడికి రావడం జరిగింది. ఎక్కడైతే అక్కడ లోకల్గా ఉన్నాడో సూర్యప్రకాశ్రావు అన్న అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. తప్పనిసరిగా అతని మీద, వెంకటేశ్వరరావు అన్న మీద, వీళ్ళు ఎవరైతే పొలిమేర దాసు వాళ్ళ కొడుకులు వీళ్ళందరూ కూడా కలిసి గూడు పుటానీగా అతను దళిత యువకుడు పేక కోయటం జరిగింది. వీళ్ళ మీద అందరి మీద కూడా కేసు బనాయించాలి తప్పనిసరిగా. రేపొద్దున రాబోయేది మా ప్రభుత్వమే, తప్పనిసరిగా వీళ్ళ మీద చర్య తీసుకుంటాం. ఎక్కడా కూడా ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఏ గొడవలు లేవు, అంతా ప్రశాంతంగా జరిగింది. ఇది కూడా బయట ఉన్న ఇతన్ని కావాలని ఉక్రోషంతో చేసిన పని ఇది. ఇటువంటి సంఘటనలు ఎప్పుడు జరగకూడదు, ఏ పార్టీలో కూడా జరగదు. తప్పనిసరిగా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.